ఇవ్వండి మూడు కత్తెలు ఇవ్వండి. గుండె ఎందుకండి? ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని బాగా. అవసరం లేదండి, స్త్రీ అలా చేయకూడదు. భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు.
కాబట్టి ఈ విషయంలో ఆమె, ఆమె యొక్క కుటుంబీకులు ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఇక్కడ గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సతీమణి గారు ఆ రీతిగా చేయడం అనేది, అయితే సాధారణంగా రాజకీయ నాయకులు వారు చర్చెస్కి వెళ్తారు, గుడులకు వెళ్తారు, మసీదులకు వెళ్తారు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మన ప్రియతమ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క కుమారుడు అగ్ని ప్రమాదానికి గురైన సంగతి అందరికీ తెలుసు. ఆ తర్వాత దేవుని మహాకృప వలన ఆ యొక్క చిన్న బిడ్డ సురక్షితంగా బయటపడ్డాడు. ప్రస్తుతం మంచిగా ఆరోగ్యంగా ఉన్నారనే విషయం కూడా తెలిసింది. అది మనమంతా సంతోషించాల్సిన విషయము. ఆ బిడ్డకు దేవుడు ఇంకా మంచి ఆరోగ్యము, దీర్ఘాయుష్నివ్వాలని మనమంతా కోరుదాము. అట్టి కృప దేవుడు ఆ కుటుంబానికి దయచేయునుగాక. అయితే ఈ సమయంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క సతీమణి గారు వారు చేసిన ఒక కార్యం కొంచెం వివాదాస్పదంగా తెలుగు రెండు రాష్ట్రాలలో బాగా వైరల్ అవుతున్నది. ఆమె వారికి జరిగిన గొప్ప మేలును బట్టి ఆమె తిరుపతి దేవాలయానికి వెళ్ళి అక్కడ కొన్ని పూజలు చేసి, అలాగే ఆమె యొక్క తలనీలాలు సమర్పించి కొంత అమౌంట్ కూడా డొనేషన్ ఇచ్చి అక్కడ భక్తులకు కూడా భోజన కార్యక్రమాలన్నీ నిర్వహించి చాలా కార్యాలు చేశారు. అయితే ఇప్పుడు ఈ విషయం బాగా వైరల్ అవుతున్నది. అన్నా లెజ్నెవా గారు ఆమె యొక్క తలనీలాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో అక్కడ ఆమె కొన్ని పూజలు చేయడం అనేది జరిగింది. అయితే ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఆ రీతిగా ఆమె పూజలు చేయడం కానీ, తలనీలాలు సమర్పించుకోవడం కానీ అది ఆమె యొక్క వ్యక్తిగతము. అంతేకాకుండా అది ఆమెకున్న స్వేచ్ఛ. ఒక మనిషి తనకు నచ్చిన మతంలోనికి వెళ్ళవచ్చు, తనకు నచ్చిన దైవాన్ని పూజించవచ్చు, తనకు ఏ విధంగా అనిపిస్తే ఆ రీతిగా చేయడానికి ఆ వ్యక్తికి స్వేచ్ఛ ఉంటది. కనుక ఆమె చేసిన ఆ యొక్క కార్యమును కానీ తలనీలాలను సమర్పించడం కానీ ఎవరు కూడా కాదనడానికి అలాగే విమర్శించడానికి ఏమాత్రం వీలు లేదని చాలా గట్టిగా తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ ఈ యొక్క సంఘటనను మనం కొంచెం లోతుగా ఆలోచన చేస్తే ఆమె క్రైస్తవురాలు, ఆమె బాప్తిసం తీసుకున్నది, ఆమె యేసుక్రీస్తు యొక్క విశ్వాసంలో ఉన్నది అన్న విషయం ప్రపంచంలో అనేకులకు తెలుసు. అలాగే మన తెలుగు ప్రజలకు కూడా బాగా తెలుసు. మరి ఇప్పుడు ఒక క్రైస్తవురాలుగా ఉన్న ఆమె బైబిల్ ప్రకారంగా ఇటువంటి కార్యం చేయవచ్చా, బైబిల్ ప్రకారంగా ఇలా చేయడాన్ని బైబిల్ ఆమోదిస్తుందా అనే విషయాన్ని కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. గమనించినట్లయితే బైబిల్ ప్రకారంగా బ్రతికే వారే క్రైస్తవులు. బైబిల్ ప్రకారం ఏకోపాసన అనే సిద్ధాంతాన్ని బైబిల్ తెలియజేస్తుంది. అంటే ఒకే దేవుడు ఉన్నాడు, ఆ ఒక్క దేవుడినే ఆరాధన చేయాలి, ఆయన తప్ప ఇంకెవరిని ఆరాధన చేయకూడదు, అలాగే విగ్రహ ఆరాధన కూడా చేయకూడదు అని బైబిల్ తెలియజేస్తుంది. అలాగే బైబిల్లో కనబడుతున్న దేవుని తప్ప వేరే వారిని పూజించకూడదు అని బైబిల్ చాలా క్లియర్గా తెలియజేస్తుంది. అలాగే స్త్రీలు తల వెంట్రుకలు కత్తిరించుకోకూడదని కూడా బైబిల్ తెలియజేస్తుంది. అదే సమయంలో ఇతర దేవత యొద్దకు వెళ్ళి తలనీలాలు సమర్పించడం ఇవేవి కూడా బైబిల్ ఆమోదించదు. కాబట్టి బైబిల్ ప్రకారంగా ఆలోచన చేస్తే ఈ యొక్క నిబంధనలను ఎవరైతే పాటిస్తున్నారో వారే క్రైస్తవులు తప్ప ఈ నిబంధనలకు వ్యతిరేకంగా జీవించే వారెవరు కూడా క్రైస్తవులు కాదు. కాబట్టి బైబిల్ ప్రకారంగా జీవించాలనుకుంటున్న నిజమైన క్రైస్తవులు ఇతర మతాలను, ఇతర దేవతలను గౌరవిస్తారే తప్ప వాటిని దేవుడిగా పూజించడం కానీ, వాటికి సాష్టాంగ నమస్కారాలు చేయడం, లేకపోతే తలనీలాలు సమర్పించడం ఇలాంటివి చెయ్యరు, చేయకూడదు. అయితే ఒకవేళ ఎవరైనా వారికున్న స్వేచ్ఛను బట్టి వ్యక్తిగతంగా ఎవరైనా ఒకవేళ చేస్తే చేయవచ్చు. అయితే అలా చేసిన పరిస్థితిని బట్టి వారు బైబిల్ ప్రకారంగా క్రైస్తవులుగా పిలువబడ్డానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సతీమణి గారు ఆ రీతిగా చేయడం అనేది వారి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను బట్టి చేసి ఉండవచ్చు. అయితే బైబిల్ ప్రకారంగా వారు చేసింది బైబిల్ ఆమోదించదు. కాబట్టి బైబిల్ యొక్క నియమం బట్టి ఆమె క్రైస్తవులుగా పిలువబడ్డానికి అవకాశం లేదు. కాబట్టి ఈ రీతిగా చేయడం అనేది బైబిల్ విధానం కాదు, బైబిల్ పద్ధతి కాదు. ఎందుకనంటే ఎవరైనా అనవచ్చు, ఇదిగో వారు క్రైస్తవులుగా క్రైస్తవులయ్యి అలా చేశారు కాబట్టి మీరు చేయొచ్చు కదా అని ఎవరైనా క్రైస్తవుల మీద కొంచెం ప్రెజర్ తేవచ్చు. కాబట్టి సమాజానికి ఈ విషయం అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క సత్యాన్ని, ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి బైబిల్కి ఒక నియమం ఉన్నది, అలాగే ఇస్లాంకి ఒక నియమం ఉంటుంది, అలాగే హిందుత్వానికి ఒక నియమం ఉంటుంది, అలా ప్రతి రిలీజియన్కి ఒక నియమము, ఒక ధర్మము ఉంటుంది, ఒక రూల్స్ ఉంటుంది. కాబట్టి ఆ రూల్స్ ప్రకారం బ్రతికే వారే ఆ ధర్మానికి సంబంధించిన వారు అని చెబుతాము. కాబట్టి బైబిల్కున్న నియమమును బట్టి బ్రతికేవాడే క్రైస్తవుడు. కాబట్టి అన్నా లెజినోవా గారు చేసిన ఈ కార్యము అది బైబిల్ని వ్యతిరేకించడమే. కాబట్టి ఆమె according to the Bible she not a Christian. కాబట్టి ఈ విషయము అందరూ గమనించండి. ఒకవేళ వారు పేరుకి క్రైస్తవులు అయినప్పటికీ ఆమె చేసిన ఈ కార్యాన్ని అయితే బైబిల్ ఏమాత్రం సమర్థించదు. ఇక్కడ ఆమె చేసిన కార్యాన్ని నేను వ్యతిరేకించడం లేదు, ఆమె చేసిన కార్యాన్ని విమర్శించడం లేదు. అది వారి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ, వారి యొక్క వ్యక్తిగతము, వారికి ఎంతో మేలు జరిగింది. ఆ మేలుని బట్టి వారు తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నారు కాబట్టి వెళ్ళారు. వారి కృతజ్ఞతను అలా తెలియజేసుకోవాలనుకున్నారు, వెరీ గుడ్, వారు అలా తెలియజేసుకున్నారు. సో నేను దాన్ని ఏమాత్రం బ్లేమ్ చేయడం లేదు, విమర్శించడం లేదు, ఆమె చేసిన కార్యాన్ని నేనేమి కించపరచడం లేదు. ఒక స్త్రీమూర్తి తన తల వెంట్రుకలను సైతము అర్పించడానికి ఆమె అంత సాక్రిఫైస్ చేశారంటే అదొక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. కానీ బైబిల్ యొక్క విశ్వాసం ప్రకారము ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు అనే సత్యము బైబిల్ని వెంబడించిన వారికి తెలుసు. కాబట్టి ఆ సత్యం యొద్దకు వచ్చిన తర్వాత ఇంకా వేరే యొద్దకు వెళ్ళరు, వెళ్ళకూడదు అని వారికి అర్థమవుతుంది. కాబట్టి ఆ విషయమును బట్టి, ఆ పరిధిని బట్టి నేను చెప్తున్నాను, ఈ రకంగా చేయడం అనేది బైబిల్ విశ్వాసానికి వ్యతిరేకం. కాబట్టి ఆ విధానంలో చేసిన వారు బైబిల్ ప్రకారంగా క్రైస్తవులుగా పిలువబడ్డానికి వీలు ఉండదు. కనుక ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. అయితే సాధారణంగా రాజకీయ నాయకులు వారు చర్చెస్కి వెళ్తారు, గుడులకు వెళ్తారు, మసీదులకు వెళ్తారు, అన్ని మత ఆరాధన స్థలాలకు వెళ్తారు. అక్కడ వారు పూజలు, ప్రార్థనలు ఇవన్నీ చేస్తారు. ఎందుకనంటే రాజకీయ నాయకులు ఏదో ఒక్క మతానికి సంబంధించిన వారుగా ఉండకూడదు. భారతదేశంలో వివిధ మతాల వారు ఉన్నారు కాబట్టి రాజకీయ నాయకుడు అన్ని మతాల వారికి సంబంధించిన వారిగా ఉండాలి. కనుక అన్ని మతాల ప్రాంతాలకు వెళ్తారు, అన్ని మతాలను గౌరవిస్తారు, అన్ని మతాల ఆలయాల్లో వారు పూజలు, ప్రార్థనలు చేస్తారు. అది రాజకీయం. అది వారికి వ్యక్తిగతంగా భక్తి వేరే విశ్వాసం ఉండి ఉండవచ్చు, కానీ బయటికి మాత్రం అన్నిటిని సమాన గౌరవంతో పూజలు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. రాజకీయంలో అలా చేయడం చాలా అవసరం. అలా చేస్తేనే వారు ప్రజలందరినీ కలుపుకున్న వారు అవుతారు. కాబట్టి రాజకీయంలో ఉండి రాజకీయంగా ఎదగాలనుకున్న వారు ఇలా చేయడం అనేది అది ఏమాత్రం తప్పు కాదు. బైబిల్ కూడా ఆ విషయంలో వారికి స్వతంత్రత ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్నా లెజ్నెవా గారు వారి యొక్క భర్త గారు డిప్యూటీ సీఎంగా రాజకీయంలో ఉన్నారు కాబట్టి ఆ రాజకీయ లబ్ధి కోసం ఒకవేళ ఆమె ఈ కార్యం చేసి ఉంటే అది వేరే విషయము. అయితే ఆమె రాజకీయ లాభం కోసం ఈ కార్యం చేసింది అని అయితే నేనైతే నమ్మడం లేదు. ఆమె రాజకీయ లాభం కోసము రాజకీయ లబ్ధి కోసం చేశారని కూడా నేను చెప్పడం లేదు. ఆమె భక్తి శ్రద్ధలతో చేశారు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆమె భక్తి శ్రద్ధలతో చేసినప్పుడు ఆమె యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను బట్టి అలా చేయవచ్చు. కానీ బైబిల్ ప్రకారము అది వ్యతిరేకం అవుతుంది. కాబట్టి ఆమె బైబిల్ ప్రకారము క్రైస్తవ విధానంలో ఆ పని చేయలేదు. ఆమె ఈ కార్యమును బట్టి ఆమె క్రైస్తవురాలు కాదని నేను విషయాన్ని తెలియజేస్తున్నాను. అయితే బహుశా ఆమె క్రైస్తవ విశ్వాసంలో నుండి హైందవ ధర్మంలోనికి రావాలని ఆశపడుతున్నారేమో. అయితే అది వారి ఇష్టం. ఒకవేళ హైందత్వంలోనికి వెళ్ళాలని వారికి మనసు ప్రేరేపణ కలిగితే వారు వెళ్ళవచ్చు, వారికి ఆ స్వేచ్ఛ ఉందని నేను ముందు నుంచి చెప్తున్నాను. అయితే హైందత్వంలోనికి వెళ్ళిన వారు ఇలా చేయవచ్చా అంటే స్త్రీలుగా ఉన్నవారు వారి తల నీలాలు సమర్పించవచ్చా అని ఆలోచన చేస్తే మన గరికపాటి నరసింహారావు గారు ఒకసారి మాట్లాడారు, అది ఒకసారి విందాం.
తిరుపతికి 3 కత్తెరలే ఇవాళ ఆడవాళ్ళు పెడితే గుండు తీయించుకోవడం అశుభమమ్మా, తప్పు చేయకూడదు. అలాగ పూర్వం ఎవరు చేయడం మేము చూడలేదు. ఇక్కడ మొక్కేసుకుంటున్నారు, గీసేసుకుంటున్నారు. ఇక్కడ చేయకూడదు ఆడవాళ్ళు, మొత్తం ఏదో అసలే చేయకూడదు. అలాగా 3 కత్తెరలు అంటే 3 కత్తెరలు ఇవ్వండి అంతే, అది కూడా అవసరమే లేదు స్త్రీలకు అసలు. ఇవ్వండి 3 కత్తెరలు ఇవ్వండి, గుండె ఎందుకండి ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని బాగా. అవసరం లేదండి, స్త్రీ అలా చేయకూడదు. భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు. దానికి పెద్ద లాజిక్ చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు అవ్వండి. కొన్ని యోగశాలలో రుజువు అవుతాయి, కొన్ని యాగశాలలో రుజువు అవుతాయి. సంప్రదాయం సంప్రదాయమే, లక్ష్మీదేవి లక్ష్మీదేవి.
పండితులైన గరికపాటి గారు ఏం చెప్తున్నారు అంటే, హైందత్వమును ప్రకారం, హైందవ ధర్మం ప్రకారం స్త్రీలు తల వెంట్రుకలు కంప్లీట్గా ఇవ్వడం అనేది అది మంచిది కాదు, అది అశుభము అన్నారు. అలాగే భర్తను కలిగిన స్త్రీలు ఈ రకంగా చేయకూడదు, అది హైందవ ధర్మం కాదు, ఒకవేళ ఎవరైనా ఇలా చేస్తే అది ఓవర్ యాక్షన్ అని కూడా అన్నారు. మరి దీన్ని బట్టి ఆలోచన చేస్తే అన్నా లెజ్నెవా గారు ఇలా చేయడం అనేది హైందత్వం ప్రకారం కూడా తప్పే అన్నట్లు గరికపాటి వారు అంటున్నారే. అంటే ఆమె ఆ కార్యం చేస్తున్నప్పుడు ఈ యొక్క హైందవ పెద్దలు పండితులు ఆ విషయం చెప్పలేదా, లేకపోతే ఈ యొక్క గరికపాటి గారే తప్పు చెప్తున్నారా? అసలు ఈ విషయంలో హైందవ పెద్దలు ప్రజలు ఆలోచన చేసుకోవాలి, ఏది సత్యమో అనేది వారే తేల్చుకోవాలి. కాబట్టి గరికపాటి నరసింహరావు గారు చెప్పిన దాని ప్రకారం ఆలోచన చేస్తే అన్నా లెజ్నెవా గారు చేసిన ఆ కార్యము హైందత్వం ప్రకారం కూడా తప్పే అని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఇంతకీ ఆమె చేసిన విధానము హైందవ విధానంలో చేశారా లేక క్రైస్తవ్యానికి అనుకూలంగా చేశారా అంటే క్రైస్తవ్యానికైతే ఏమాత్రం అనుకూలంగా చేయలేదు. ఆమె చేసిన కార్యం బట్టి ఆమె ఒక క్రైస్తవులుగా పిలువబడ్డానికి కూడా అవకాశం లేదు. మరి ఆమె చేసిన ఈ కార్యం బట్టి ఒకవేళ ఆమె హైందవురాలుగా పిలువబడుతుందా అంటే గరికపాటి వారు అది కాదు అని చెప్పారు. కాబట్టి ఈ విషయంలో ఆమె యొక్క కుటుంబీకులు ఒకసారి ఆలోచన చేయాలి. అయితే మొత్తానికి ఒక విషయం ఏమిటంటే, వారి కుటుంబంలో ఒక గొప్ప కార్యం, ఒక మంచి జరిగింది, మేలు జరిగింది. కాబట్టి ఆ మేలును బట్టి వారు దేవతగా దేవుడిగా భావించిన ఆ యొక్క తిరుపతికి వెళ్ళి వారు ఏదో కృతజ్ఞతగా వారు ఏదో కార్యం చేయాలనుకున్నారు, చేశారు. కాబట్టి దానిని బట్టి ఆమె ఒక క్రైస్తవురాలు కాదు అన్న విషయం అందరికీ అర్థమైంది. కాబట్టి ఇక మీదట గౌరవ మంత్రి గారు నా భార్య క్రైస్తవురాలు అని చెప్పడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి ఇంకా దాన్ని ఎక్కువగా వివాదం చేయకుండా వారి ఇంటిలో జరిగిన మేలును బట్టి మనమంతా సంతోషించి ముందుకు వెళ్ళడమే మంచిది అనేది నా యొక్క అభిప్రాయము. గనుక ప్రేక్షకులు, వీక్షకులు ఈ యొక్క విషయాలను గ్రహిస్తారని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. Praise the Lord.